నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక ఇంటర్నేషనల్ న్యూస్. ఇవాళ ఇంటర్నేషనల్ న్యూస్ గురించి మొదట మాట్లాడదాం. రెండు న్యూస్, ఇజ్రాయెలా జెరోమ్ పౌలా అని. నేను కై చేతులు చూపెడుతున్నాను, వీళ్ళు చెప్తున్నారు జెరోమ్ పౌల్ అని. జెరోమ్ పౌల్ గురించి మొదట మాట్లాడతాను. నిన్న ఫెడరల్ మీటింగ్ బోర్డుకేమో నిన్న రెండు రోజుల తర్వాత మాట్లాడారు. ఏం చెప్పారంటే, తమ్ముడు ఇప్పుడు రేట్ కట్ లేదు, ట్రంప్ ఏం చేసినా కూడా ఇప్పటికి రేట్ కట్ లేదని చెప్పారు అని చెప్పేశారు. నెక్స్ట్ పాయింట్ ఏం చెప్పారంటే, టారిఫ్ ఏమో ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ అవుతుంది, దాని తలక ఫస్ట్ సైన్ మనకు కూడా తెలుస్తున్నది, సో ఇన్ఫ్లేషన్ పెరగడానికి ఛాన్సెస్ ఉంది అలాగని చెప్పారు. ఉన్నా కూడా ఈరోజు రెండు సార్లు రేట్ కట్ చేస్తాము అలాగని చెప్పారు. నాకు తెలిసిన వరకు సెప్టెంబర్లోనో లేదా డిసెంబర్లోనో రెండు రేట్ కట్ రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇన్ఫ్లేషన్ తగ్గలేదంటే ఈ రేట్ కట్ చేయడం అవ్వదు. నెక్స్ట్ ఇయర్ జూన్ జూలై వరకు ఉంటారు. నెక్స్ట్ ఇయర్లో ఒకటే ఒక రేట్ కట్ ఉండొచ్చు అని అంటున్నారు, చెప్పారు. టారిఫ్ వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది అని చెప్పారు. నెక్స్ట్ విషయం అతను ఏంటి చెప్తున్నారంటే, నెక్స్ట్ ఇయర్ ఏమో అమెరికా ఏమో స్టాగ్నేషన్కి వెళ్తుంది అని చెప్తున్నారు. స్టాగ్నేషన్ అంటే హై ఇన్ఫ్లేషన్ లో గ్రోత్లో ఉంటుంది. ఎక్కడో ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉందంటే గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇన్ఫ్లేషన్ ఉంటుంది కానీ గ్రోత్ ఉండదని అలా చెప్తున్నారు. చాలా ఎక్కువగా ప్రెషర్ ఉంటుంది అని చెప్తున్నారు. దీనివల్ల ఒకటే టైం అవుతుంది రేట్ కట్. ఇప్పుడు ఫోర్ పాయింట్ టూ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నది three point five to three point seven five ఉంటుంది నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లోని అని చెప్తున్నారు. దీనివల్ల మనకేంటి ఇండికేషన్, ఇండియా నుంచి ఏమో డబ్బులేమో పై కంట్రీకి వెళ్తూనే ఉంటుంది. నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లోనేమో డబ్బులేమో పైనకి వెళ్తుంది. ఏ మార్కెట్ నుంచి పోతుందో డెట్ మార్కెట్ నుంచి డబ్బులు పైనకి వెళ్తూనే ఉంటుంది. స్టార్టప్కి అవుతుంది, అది ఒక పెద్ద ప్రాబ్లం. స్టార్టప్కి డబ్బులు దొరకదు. దీనివల్ల ఓవరాల్ డాలర్ స్ట్రెంతన్ అవుతుంది. ఎంతైనా మనం మనోహత్ర అమ్మినా కూడా డాలర్ కొంచెం స్టడీగా వీక్ అవుతుంది. ఇవాళ ఎయిటీ సిక్స్ సిక్స్టీలో ఉంది. ఎంత అమ్మినా కూడా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. మీరు కొన్ని డాలర్ని కాపాడు చేయడం బెటర్. అని లేదంటే డాలర్ అమ్ముతూనే ఉండి ఏ వన్ ఏ టూకి సబ్మిషన్ చేయడానికి, దాని తర్వాత లాస్ట్గా గోల్డ్ చేయడం అది అవుతుంది ఒక పాసిబిలిటీ. ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది ఒక రోజులోనే రాదు. సమ్టైమ్స్ త్రీ ఫోర్ ఇయర్స్ కూడా అవ్వచ్చు. ఇక్కడ డాలర్ అమ్మ అమ్మది మన తలకు ఎదుర్కొన్న వాళ్ళకి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ వరకు డౌన్లోనే ఉండవచ్చు. రూపాయికి డిప్రిషియేట్ తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ ఇచ్చేస్తేనే ఇంట్లో స్టెబ్ సిచ్యువేషన్ స్టెబిలైజ్ అవుతుంది. ఇది అవుతున్నది ఫస్ట్ జెరోమ్ పౌల్ తరపు న్యూస్. ఇది ఇండియాలోని ఏంటి ప్రా ప్రాబ్లం వస్తుంది. అలాగే డాలర్ నెంబర్ పెరుగుతున్నప్పుడు మన తలకు ప్రెషర్ పెరుగుతుంది. ఏంటి ఇన్ఫ్లేషన్ ప్రెషర్ పెరుగుతుంది. ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫిఫ్టీలో ఉన్న రూపాయి ఏమో ఎయిటీ సిక్స్ ఫిఫ్టీలోకి వెళ్ళిపోయింది ఇప్పుడు.
రిఫైన్డ్ ఆయిల్ ఏమో ఇండోనేషియా నుంచి తీసుకున్నప్పుడు రూపీ కట్ చేసి ఇవ- ఇవాళే కా- ఈ తగ్గించు అంటే చేయడం అవ్వదని చెప్పేశారు. నెక్స్ట్ మంత్ లాస్ట్లోనే తగ్గిస్తా అని చెప్తున్నారు. దాంట్లోని రూపాయి ఏమో ఎయిటీ సెవెన్కి వెళ్ళిందంటే వన్ అండ్ హాఫ్ రూపాయి పెరిగిందంటే మీరు వేసిన డ్యూటీ డ్రాబ్యాక్ అంటే డ్యూటీని కట్ చేస్తుంది. మళ్ళీ ఒక లెవెల్ తర్వాత ఒక లెవెల్కి రూపీ పడిన తర్వాత న్యూట్రలైజ్ అయిపోతుంది. దీనివల్ల రూ డ్యూటీ కట్ చేయి కట్ చేయి అన్నాను కూడా రూపాయి కింద పడడం అది కౌంటర్ యాక్ట్ అవుతుంది. దానివల్ల రేట్ పెరుగుతుంది. ఇప్పుడేమో క్రూడ్ ఆయిల్ ఏమో సెవెంటీ ఫైవ్ అయిపోయింది. సిక్స్టీ ఫైవ్ నుంచి ఏమో సెవెంటీ ఫైవ్ వరకు అయిపోయింది. ఆల్రెడీ ఆయిల్ మార్కెట్ల మీద హెవీ ప్రెషర్ ఉంటుంది. వేరే నుంచి మరే విధంగానే గవర్నమెంట్ మారడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ తగ్గించినప్పుడేమో మీరు తగ్గించలేదు. దీనివల్ల ఆయిల్ మార్కెట్ కంపెనీస్ ఏమో లాస్లో వెళ్ళడానికి నాకు అసలు ఇదే లేదు, కంపల్సరీ వెళ్తాయి. దీనివల్ల నేను ఆయిల్ మార్కెట్ ఉన్న కంపెనీస్ దగ్గరికి వెళ్ళలేదు నేను. ఇవాళ మాకు ఆ రోజు మీకు చాలా బాధగా ఉండేది. గోల్డ్ ఏమో నేను ఎక్స్పెక్ట్ చేసినంత లో ఉన్నపోయినా ఫ్లాట్ ఉంది ఇంటర్నేషనల్ మార్కెట్లోని. రూపాయి పడడం వల్ల గోల్డ్ ఏమో రూపాయి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెరిగింది. గోల్డ్ అవుతున్నది మనకు మంచిది. గోల్డ్ ఏమో పెరిగింది ఈరోజు పదిహేడు రూపాయలు ఇరవై నాలుగు క్యారెక్టర్లోని, ఫిఫ్టీన్ రూపీస్ పెరిగింది ఇరవై రెండు క్యారెట్లోని. ఓవరాల్ చూసంటే గోల్డ్ అదే లెవెల్లో ఉంది. సో ఇదేమో జెరోమ్ పావెల్ గోల్డ్ ముడిచి అయిపోయింది. నెక్స్ట్ అవుతుంది మనం ట్రంప్ భాగవత్ దగ్గరికి వెళ్దాం. ట్రంప్ భాగవత్ ఏమో అందరూ ఏంటి అడుగుతుంది ఏంటంటే ఇరాన్ మీద మీరు గొం బాంబు వేస్తారా లేదా అని. ట్రంప్ భాగవతులు ఏం చెప్పారంటే నాకే తెలీదు నేనేం చేస్తానని, నేను చెయ్యొచ్చు లేకపోతే నేను చేయకపోవచ్చు, ఆవిడకి తెలీదు నేనేం చేస్తానని అలాగని చెప్పారు. నేను చెప్తున్నట్టుగా లెఫ్ట్ రైట్ హ్యాండ్ సైడ్లో ఒక బెడ్లో ఉన్నాడు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఒక బెడ్లో ఉన్నట్టుగా ఉన్నారు. లేకపోతే ఇంకి పింకి పాంకి చేసి చేస్తారా అని తెలీదు. ఇంకి పింకి చేసి బాంబు వేసారంటే ఆయిల్ రేట్ పెరిగిపోతుంది, వేయలేదంటే ఇదే రేట్లో ఉంటుంది. మీరు ఇది వచ్చి ఏ గవర్నమెంట్ చేసినా కూడా అది గెస్ గెస్ రాంగ్ అయిపోతుంది. అలాగే మీరు ఒక ఇన్సూరెన్స్ తగిలిన ఒక లక్ తగలిపోయిందంటే ఇంకో లక్. మనం ఇలాంటి పని చేయము, మనం వెయిట్ అండ్ వాచ్లో చూస్తాము. మార్కెట్లో మీకేమో పటాస్ లేదో కడిచింది దొరికిందంటే మా చూసుకొని కన్సిడర్ చేయండి. గడ్గడికి వసూలు తగ్గిపోయాయి. గడ్కరీ ఏం చెప్తున్నారంటే ఇప్పుడేమో ఒక వర్షంకి మూడు వేలు కడతారు, మూడు వేలు ఇచ్చేసి బాస్ ఒక్క దాని తర్వాత ఎన్నిసార్లు మీరు వెళ్ళొచ్చు sir, just two hundred trips అని చెప్తున్నారు. నేను మా టీం అడిగాను, వాళ్ళు తెలియదు అని చెప్పారు. ఒకసారి కోయంబత్తూర్ వెళ్ళొచ్చంటే థౌసండ్ రూపీస్ అవుతుంది, ఒకసారి కన్యాకుమారి అంటే థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఈ మూడు మూడు సార్లు కోయంబత్తూర్ వెళ్ళొచ్చంటే ఈ ఫాస్ట్ ట్రాక్ వర్త్ లేదు. కానీ మీ ఒకళ్ళు వెళ్ళి ఏరోప్లేన్ అంటే తక్కువ టైంలోని సిక్స్ థౌసండ్లో నాకు రీచ్ అయిపోతాం. కారు యూజ్ చేస్తున్న వారికి కార్ స్టాక్ కూడా చాలా ముఖ్యంగా ఉంది. ఒకసారి వెళ్ళడానికి పదివేల రూపాయలు petrol, thousand rupees toll FASTag వేస్తున్నారు. ఇది సెలక్షన్కి చాలా యూజ్ అవుతుంది. ఆల్రెడీ కష్టంలో ఉన్న ఎంఐకి ఇది వసూలు రాజు అలాగ ఉంది, అలాగని క్లియర్గా తెలుస్తున్నారు. ఇప్పుడేమో హీరో ఏమో స్కూటర్ అమ్మడం లేదని చెప్పాను. ఇప్పుడేమో ఏం చెప్తున్నారు, విడా టూలో ఒక బ్యాటరీ కాదు, ఒక బ్యాటరీకి ఏమో సబ్స్క్రిప్షన్ మోడల్ తెస్తున్నారు. బ్యాటరీ అదే సర్వీస్ కట్టంగా అని చెప్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే బ్యాటరీ ఛార్జ్ అవుతుందంటే మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, చేతిలో ఒక బ్యాటరీ ఇస్తారని అనుకుంటున్నాను. ఇది బేసికలీ ఏంటంటే మన త్రీ హండ్రెడ్ డైలీ ప్లాన్ అవుతుంది. దీనివల్ల స్కూటర్ రేట్ తగ్గుతుంది, అటు స్కూటర్ సేల్స్ కూడా పెరుగుతుందని అంటున్నారు. హీరో అవుతున్నది ఫస్ట్ ఇలాంటి సెగ్మెంట్ ట్రై చేయడం. కానీ Honda motor company and scooter company ఏమో ఇలాగ చేయడానికి ఉన్నది. ఇంకా సక్సెస్ అవుతున్నది ఈ మోడల్ అని చెప్పి తీర్పు దిగారు. అదే సమయంలో ఫెరారీ ఏమో సెకండ్ ఈవీ మోడల్ తర్వాత ఇస్తానన్నారు. డిమాండ్ ఏమో టక్కని కింద పడితే ఈ సమయంలో వేదాంత ఏకేసం చూడాలి. ఈ వేదాంత ఏమో ఏడు రూపాయలు ఏమో ఇంటర్మ్ డివిడెంట్ ఇస్తున్నారు. డివిడెంట్ డివిడెంట్ ఎందుకు ఇస్తున్నారంటే అప్పుని తీర్చాలి. Two thousand seven hundred thirty seven crore dividend ఇస్తున్నారు. నీ డబ్బులేమో నీ తలక ఎర్నింగ్స్ ఇవ్వడం చాలా మోసమైన విషయం అది. Last time thirty two point five dividend rupees dividend ఇస్తారు. ఈల్డ్ అవుతుంది seven point one one percent. ఎవరు ఎంత శీఘ్రంగా కంపెనీ అమ్ముతారో అంత మంచిది అతనికి. హైదరాబాద్ డివిడెంట్ ఇవ్వకుండా ఉండడం బెటర్. టాటా కన్జ్యూమర్ ఏం చెప్తున్నాడంటే ఈ కామర్స్లో కాన్సన్ట్రేట్ చేస్తాం, ఫెసిలిటీలు చేస్తాం, క్రెడిట్ రిటైల్ కన్నా ఈ కామర్స్ ద్వారా వస్తుంది. అలాగని టాటా కన్జ్యూమర్ చెప్తున్నారు. దీంట్లోనే టాటా బిగ్ బాస్కెట్లో ఉంది, కొంచెం ట్రై చేస్తారు. టాటా ఏమో బుక్ బాస్కెట్ రూల్ని యూజ్ చేస్తారని నేను అనుకోవచ్చు. దీంట్లోని టాటా మోటార్స్ ఒక మీటింగ్లోనేమో చంద్రశేఖర్ రాలేదు. ఇది అవుతుంది ఒక రెండు ఇండికేషన్. టాటా కన్జ్యూమర్ మీటింగ్ రాలేదు, టాటా కెమికల్ నుంచి ఫైన్కి వచ్చేసారు. రతన్ టాటా జరిగినప్పుడు ఇది అవుతున్న ఒక కంటిన్యూ బాలాజీకి ఒక పెద్ద ఏదో జరుగుతుందని నేను ఎదురు చూస్తున్నాను. ఆన్సర్ ఏమో ఇంటెల్ ఏమో పదిహేను మందిని తీసేస్తారని చెప్తున్నారు. అది పెర్ఫార్మెన్స్ బేస్డ్. గిడ్లీ ఫోరెన్స్ లేదు, టాటా గెట్ అవుట్ అని చెప్తారు. దీని నుంచి మీరు ఏం తెలుసుకోవాలంటే ఓవరాల్ అమెరికాలోని జాబ్లు ఏమో చాలా కష్టంగా ఉన్నాయి. చాలా మందిని టాటా తెప్సి పై కమింగ్ పేజ్లో ఉన్నారు. ఇది ఇంకా ఇంటెన్సిఫై అవుతుంది. అమెరికాలో రెసిస్టెన్స్ షూర్ ఇంకా కూడా ఐటీలో ఎక్కడైనా ఎవరికి జీతాలు జాబ్లు ఇవ్వడం లేదు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనం కొద్దిగా క్రియేటివ్గా ఉంటా అంటే మనకి జాబ్లు వస్తాయి. ఈ రోజు అవుతుంది ఇంతే న్యూస్. ఇది మార్కెట్లో IT stocks అన్ని కింద పడ్డాయి. బ్యాంక్ నిఫ్టీ నిన్న పెరిగింది, ఇవాళేమో వన్ సెవెంటీ పాయింట్స్ డౌన్ ఉంది. ఓవరాల్గా చూసారంటే మార్కెట్ చాలా వీక్గానే ఉంది. ఈ వీక్నెస్ ఏమో కంటిన్యూ అవుతుంది. Thank you, నమస్కారం.